సూత గోస్వామి ఇంకా ఇలా చెప్తున్నారు. ఓ ద్విజులారా, అక్షయములైన మహానదులు లేదా సరస్సుల నుంచి ఎలా వేలాది కాలువలు ప్రవహిస్తున్నాయో అలా సత్వగుణ సంపన్నుడైన శ్రీహరి యొక్క అవతారములు అసంఖ్యాకములు. ఋషులు, మునులు, దేవతలు, మనుపుత్రులు, మహావీర్యవంతులు, ప్రజాపతులు మరియు రాజులు వీరందరూ హరి యొక్క కళా అవతారముల కిందనే తెలుపబడిరి. ఇవన్నీ భగవంతుని యొక్క కళా అవతారములు, అంశావతారములు. కానీ శ్రీకృష్ణుడు స్వయంగా భగవానుడే. ఇంద్రుని యొక్క శత్రువులు లోకాలకి కలతనొందించినప్పుడు భగవంతుడు ప్రతి యుగమందు అవతారం స్వీకరిస్తాడు. భగవంతుని యొక్క ఈ గుహ్యమైన అవతారములను ఎవరు శ్రద్ధతో, భక్తితో సాయంకాలము ప్రాతకాలము కీర్తిస్తారో వారు సమస్త దుఃఖముల నుండి విముక్తులగుదురు. భగవంతుడు నిశ్చయంగా ప్రాకృత రూపరహితుడు, అంటే ప్రాకృతికమైన రూపము లేనివాడు. అయితే ఈ అవతారములన్నీ భగవంతుని ఆత్మమాయా గుణములచే మూల ప్రకృతిచే రచింపబడినవి. ఏ విధంగా ఆకాశమందు ధూళి సహితమైన మేఘములు వివిధ రూపాలుగా కనపడతాయో, అలాగే అగ్ని కూడా వాయువందు వివిధ రూపములుగా కనపడుతుందో, అలాగే ఏ దృష్టితో చూసేవారు ఆ దృష్టి అనుసారము శుద్ధతత్వమైన భగవంతుని వివిధ భౌతిక దేహ భావనలను ఆపాదిస్తారు. నటుని వలె వర్తించు అట్టి భగవానుని లీలలను, నామాలను కానీ రూపాలను కానీ బుద్ధిహీనులైన జనులు తమ చతురతతో కానీ మనోభావ కల్పనల చేత కానీ వాక్కుల చేత కానీ తెలుసుకొనలేరు. అట్టి పరమ శక్తివంతుడు, సృష్టికర్త, రథాంగపాణి అయిన శ్రీకృష్ణుని యొక్క దివ్యత్వాన్ని, లీలలను ఎవరు తెలుసుకోగలరు అంటే, ఎవరైతే ఆ పాదపద్మ సుగంధాన్ని నిరంతరము నిష్కపటంగా అనుసరిస్తూ భజిస్తూ ఉంటారో అట్టివారు మాత్రమే తెలుసుకొనగలరు. భాగవతం అనే నామం గల ఈ పురాణం శ్రీకృష్ణ భగవానునికి ఆ పరంబ్రహ్మకు అభిన్నం. అత్యంత మహత్వపూర్ణమైన, ధన్యమైన, శుభప్రదమైన ఈ భాగవత పురాణాన్ని వ్యాస మహర్షి సర్వలోకాల శ్రేయస్సు కొరకు శ్రీకృష్ణ భగవంతుని చరితం ఆధారం చేసుకొని రచించారు. సర్వ వేదవాంగ్మయములు, ఇతిహాసములు నుండి వెలికితీసిన సారవంతమైన సారమే ఈ శ్రీమద్భాగవతము. దీనిని వేదవ్యాసుడు తన పుత్రుడు, ఆత్మానుభవం పొందిన వారిలో పరమశ్రేష్ఠుడు అయిన శ్రీ శుకమహామునికి బోధించెను.
తరువాత శుకదేవుడు ఈ భాగవతాన్ని గంగా తీరంలో ఋషులచే పరివేష్టితుడై ప్రాయోపవిష్టం చేస్తున్న పరీక్షిత్ మహారాజుకు వినిపించెను. ప్రాయోపవిష్టం అంటే ఆహార పానీయములను త్యజించి మరణం కోసం ఎదురు చూడటం. సూత మహాముని ఇలా చెప్తున్నారు. ఓ బ్రాహ్మణులారా, అత్యంత ఘనుడు, బ్రహ్మర్షి, మహాతేజస్వి అయిన శుకమహాముని పరీక్షిత్ మహారాజుకు చెప్పే సమయంలో నేను కూడా అత్యంత శ్రద్ధతో శ్రవణం చేసి ఉన్నాను. దానిని నాకు అవగతమైనంత రీతిగా నేనిప్పుడు మీకు వివరిస్తాను. ఇప్పటి వరకు మనం భగవంతుని యొక్క ఇరవై రెండు ముఖ్య అవతారముల్ని, భాగవతం గురించి, భాగవతం ఎవరు ఎవరికి వివరించారో గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు పరీక్షిత్ మహారాజు ప్రాయోపవిష్టం కోసం ఎందుకు కూర్చున్నాడు, వ్యాసుడు భాగవతాన్ని ఎందుకు రాశాడు, దాని గురించి తెలుసుకుందాం.